సినిమాల్లోనే కాదు నిజ జీవితంలోనూ బాలకృష్ణ దబిడి దిబిడే చేస్తున్నారని కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి విమర్శించారు. ఉదయం చెప్పిన మాటలు రాత్రికి మార్చేస్తారని, సినిమాల్లోనే హీరో కానీ బయట జీరోగా మారిపోతున్నారని ఆయన వ్యాఖ్యానించారు.
ఇతను దయదలిచి అటువంటి తరుణంలో ఇతనికి స్వయాన భావమైనటువంటి చంద్రబాబు నాయుడు ఏమో ఇతని లోపలుంటే కనీసం పలకరింపు కూడా వెళ్ళని పరిస్థితి ఉంటే ఆ వేళ రాజశేఖర రెడ్డి గారు కాళ్లు పట్టుకుంటే ఇతను దయదలిచి వదిచే వదిలిపెట్టేసిన పరిస్థితుల్ని ఒకసారి బాలకృష్ణ గారు గుర్తు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేసేటువంటి కామెంట్ చేసేటువంటి హక్కు గాని లేదా ఆయన మీద మాట్లాడే నైతిక విలువలు గాని నీకు లేవని నువ్వు ఉదయం ఎనిమిది గంటలకు ఒకటి మాట్లాడితే మాట్లాడితే సాయంత్రం ఎనిమిది దాటితే వేరే మాట్లాడే నీలాంటి తాగుబోతున్న మాటలకి అసెంబ్లీలో విలువ ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అటువంటి దబిడి దిబిడి మాటలు మాట్లాడకుండా మరి ఏదైతే సినిమాల్లో నువ్వు హీరో అయి ఉండొచ్చు, రాజకీయాల్లో హీరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో. మీరందరూ కలిపిన మీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే మొన్న ఓడించారు కానీ మీ అందరూ ఒకవైపు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకడు ఒకవైపు ఉన్నాడు. అది రియల్ హీరో అంటే నలుగురు ఐదుగురు కలిపి మరి ఒకడి మీద యుద్ధానికి యుద్ధానికి వెళ్ళినటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని సైకోని ఏ రకంగా మాట్లాడతామని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. నేను హిందూపురం ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఎట్లాంటి తాగుబోతుడిని గెలిపించి మీ నియోజకవర్గం కూడా నష్టపోతుంది. వచ్చేసారన్నటువంటి తాగుబోతు కాకుండా మీ పట్ల, మీ పనుల పట్ల, మీకున్న కష్టం పట్ల మరి విలువైన.